సరే సరే తీసుకోండి బయబెరు పెట్టుకోండి నెంబర్ నెంబర్ దర్గమ్మ దర్గమ్మ పెట్టించు ఇక్కడ పెట్టించు ఇక్కడ పెట్టించు కింద పెట్టించు రైట్ అది చెక్ చేసుకో గుండితే పెట్టావ బాబా దర్గమ్మ అందులో ఉంది మొత్తం నాది ఏది ఒకటి అక్కడ చామర చామర ఇంకా ఉన్నాయా చేయడానికి ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటకు ఉంది ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసారు సార్ ఎట్లా అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లే సార్ మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం లో ఆల్కోహాల్ మా మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మ్యాన్ కూడా సస్పెండ్ చేయాలి అంతే మా ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసిన సిస్టమ్ దొరికినాయి బీర్ బాటిల్ రూమ్ సీల్ చేసినాం సార్ ఎన్నడు నైట్ ఏ నిన్న నైట్ జరిగింది నైట్ అసలు పడుకోలే సార్ ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలే ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటకు రావద్దు బయటికి రావద్దీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్ల ఉంటారు సార్ అస్టల్ అలా అమ్మాయిలు అసలు ఇది